ఈ సేల్లో ముప్పై వేల్లో HP నుంచి మంచి ల్యాప్టాప్స్ కోసం చూస్తున్నారా? అయితే ఈ మూడు ల్యాప్టాప్ డీల్స్ అసలు మిస్ అవ్వద్దు. ఫస్ట్ ఇది H P fifteen twenty twenty four model. ఇది Ryzen three seven three two zero U processor తోటి వస్తుంది, ఎయిట్ జీబీ ర్యామ్ తోటి వస్తుంది, ఫైవ్ ట్వెల్వ్ జీబీ ఎస్ఎస్డీ తోటి వస్తుంది. దీని ప్రైస్ ఫ్లిప్కార్ట్ లో థర్టీ వన్ థౌసండ్ దాకా ఉంటుంది. యాక్సిస్ బ్యాంక్ కార్డ్ కానీ ఐసిఐసిఐ బ్యాంక్ కార్డ్ కానీ యూస్ చేస్తే ఇరవై ఎనిమిది వేల ఏడు వందల ఎనభై తొమ్మిది రూపాయలకి వస్తుంది. లేదు నాకు ఏఎండి ప్రాసెసర్ వద్దు, ఇంటెల్ ప్రాసెసర్ తోటి కావాలంటే ఈ ల్యాప్టాప్ ని మీరు చెక్ చేయొచ్చు. ఇది i three fourteenth generation hundred U processor తోటి వస్తుంది, ఎయిట్ జీబీ ర్యామ్ తోటి వస్తుంది, ఫైవ్ ట్వెల్వ్ జీబీ ఎస్ఎస్డీ ఉంటుంది. దీని ప్రైస్ నార్మల్ గా ముప్పై రెండు వేల రూపాయలు ఉంటుంది. క్రెడిట్ కార్డ్ డిస్కౌంట్స్ అన్ని కలుపుకుంటే ఇరవై తొమ్మిది వేల రెండు వందల యాభై రూపాయలకి వస్తుంది. లేదు మీకు ఇది కూడా వద్దు, ఎందుకంటే దీనిలో ఎయిట్ జీబీ ర్యామే ఉంది, నాకు సిక్స్టీన్ జీబీ ర్యామ్ కావాలంటే అప్పుడు ఈ H P M S O twenty twenty four model మీరు కన్సిడర్ చేయొచ్చు. ఇది కూడా I three processor తోటి వస్తుంది, కాకపోతే ఇది ఫోర్టీన్త్ జనరేషన్ కాదు థర్టీన్త్ జనరేషన్ అనమాట. One three one five U processor తోటి వస్తుంది. దీనిలో సిక్స్టీన్ జీబీ ర్యామ్ ఉంటుంది, ఫైవ్ ట్వెల్వ్ జీబీ ఎస్ఎస్డీ తోటి వస్తుంది. కాకపోతే దీని ప్రైస్ ఇందాక చెప్పుకున్న వాటితో కంపేర్ చేస్తే కొద్దిగా ఎక్కువ ఉంటుంది, ముప్పై ఐదు వేల రూపాయల దాకా ఉంటుంది. మీ దగ్గర ఫ్లిప్కార్ట్ యాక్సిస్ కానీ ఫ్లిప్కార్ట్ ఎస్బీఐ కార్డ్ కానీ ఉంటే ముప్పై మూడు వేల రూపాయలకి వస్తుంది. లేదు నార్మల్ క్రెడిట్ కార్డ్స్ ఉంటే వెయ్యి రూపాయలు డిస్కౌంట్ వస్తుంది, ముప్పై నాలుగు వేల రూపాయలకి వస్తుంది. సో ఎంట్రీ లెవెల్లో మీకు HP నుంచి మంచి ల్యాప్టాప్స్ కావాలంటే వీటిని కన్సిడర్ చేయొచ్చు. ఇంకా HP ల్యాప్టాప్స్ గురించి ఫర్దర్ గా కూడా తెలుసుకోవాలనుకుంటే ఫుల్ వీడియో చేసాం, ఆ వీడియో ఒకసారి చెక్ చేయండి. షార్ట్ నచ్చితే లైక్ చేయండి. ఈ బడ్జెట్ లో ల్యాప్టాప్ కొనుక్కోవాలని మీ ఫ్రెండ్కి ఈ షార్ట్ ని షేర్ చేయండి. ఇలాంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.